మణిహారం ద్వారా ప్రేమ్కైన గాయాన్ని నయం చేద్దామని చెప్పి చామంతి రథసప్తమి రోజున ప్రేమ్ చేత సూర్యభగవానుడి పూజ చేయించాలని అనుకుంటుంది. పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా తనే దగ్గరుండి చేసుకుంటుంది. మరోవైపు చంద్రిక ప్రేమ్కి స్నానం చేయించి ప్రేమ్ని పూజలో కూర్చోబెట్టడం కోసమని చెప్పి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే మణిహారాన్ని ఎవరికంట పడకుండా తీసుకువచ్చి పూజలో పెట్టాలని చామంతి గదిలోకి వెళ్ళి మణిహారాన్ని తీసుకుంటూ ఉండగా ఇక అది రోజా చూసేస్తుంది. ఇదేంటి ఇంత సీక్రెట్గా గదిలోకి వచ్చి ఇది ఏం తీసుకువెళ్తుందో చూద్దామని చెప్పి రోజా చామంతిని ఫాలో అవుతూ ఉంటుంది. చామంతి మేడ మీదకు వెళ్ళి అక్కడ పూజకు అంతా కూడా సిద్ధం చేస్తూ రాజమణిహారం ఎవరూ చూడకుండా ఉండడం కోసమని చెప్పి దాన్ని ఒక ప్లేట్లో ఉంచి ఆ మణిహారం పైన పూలతో కప్పేస్తూ ఉంటుంది. ఇక దాంతో అది చూసిన రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు రాజమణిహారం దీని దగ్గరే ఉందన్నమాట. నన్ను ఎంత పిచ్చిదాన్ని చేసింది. ఎలాగైనా సరే ప్లాన్ చేసి ఆ రాజమణిహారాన్ని దాని దగ్గర నుండి కొట్టేస్తాను, ఇంట్లో అందరి ముందు దీన్ని ఒక దోషిలాగా నిలబెడతాను అని చెప్పి రోజా అనుకుంటుంది. చామంతి పూజకు అన్నీ సిద్ధం చేసిన తర్వాత చంద్రిక ప్రేమ్ని తీసుకొని వస్తుంది. బాబు ఇక్కడ కూర్చోండి బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటే ప్రేమ్ అక్కడ కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు రోజా హాల్లో ఉన్న రమాదేవి దగ్గరకు వచ్చి, అత్తయ్య మీకు ఒకటి చూయించాలి, త్వరగా రండి అని అంటూ ఉంటే, ఏంటి రోజా ఏం చూయిస్తావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అక్కడ మేడ మీద ప్రేమ్ చేత ఆ చామంతి ఏవేవో పూజలు చేయిస్తుంది, ప్రేమ్ని ఇంకా పిచ్చివాణ్ణి చేయాలని చూస్తుంది అని అంటూ ఉంటే, ఏంటి నా కొడుకు చేత నాకే తెలియకుండా ఇంట్లో పూజలు చేయిస్తుందా? అసలు అది నా కొడుకుని ఏం చేయాలనుకుంటుంది, ఏం పూజలు చేయిస్తుంది, ఇప్పుడే వెళ్ళి తేల్చుకుందాం పద అని చెప్పి రమాదేవి, జగదీష్, హర్ష వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. రమ చామంతి చేయిస్తే మంచి పూజలే చేయిస్తుంది, కానీ వాడికి హాని కలిగించే పూజలు తనెందుకు చేయిస్తుంది అని అంటూ ఉంటే, నీకు తెలియదులే హర్ష, ఆ చామంతి ఏ చేతబడి పూజలు నా కొడుకుతో చేయిస్తుందో ఏమో, వెళ్ళి చూడాలని చెప్పి అలా పరుగు పరుగున మేడ మీదకు వస్తుంది. సూర్య భగవానుడి పూజను ఎంతో నిష్ఠగా చామంతి చేయిస్తూ మంత్రాలు చదువుతూ ఉండగా అక్కడికి రమాదేవి, దీక్ష, జగదీష్, రోజా, హర్ష వీళ్ళందరూ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడు వీళ్ళంతా ఎందుకు ఇక్కడికి వచ్చుంటారు అని చెప్పి వీళ్ళందరి ముందు నేను మణిహారాన్ని ఎలా బయటకు తీయగలను? ఆ మణిహారం వెలుగులు విరజిమ్మితే ఆ కిరణాలు ప్రేమ్ బాబు గుండెల మీద పడేలాగా చేస్తేనే కదా ఆయన గాయాన్ని నేను మాన్పించగలిగేది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏ చామంతి, నా కొడుకు చేత ఏం పూజలు చేయిస్తున్నావే, ముందు ఇక్కడి నుండి లేగు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మ చామంతి, ప్రేమ్ బాబుకైనా గాయం తగ్గడానికి సూర్య భగవానుడి పూజ చేస్తుందమ్మా. ఈరోజు రథసప్తమి, చాలా మంచి రోజు కదా, దయచేసి చామంతిని ఈ పూజ చేయనివ్వండమ్మా అని చంద్రిక అంటూ ఉంటే, ఏ చంద్రిక, మధ్యలో నువ్వేంటే దానికి వత్తాసు పలుకుతున్నావో, దీని గురించి నాకు బాగా తెలుసు. ఇది ఖచ్చితంగా నా కొడుకు చేత ఏ చేతపడి పూజలో చేయిస్తుంది. వాణ్ణి ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. వాడు కృంగిపోయేలాగా చేసి దెబ్బ కొట్టడానికే ఇదంతా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, షటప్ రమ, తనేదో ప్రేమకైనా గాయం నయం చేయడానికి పూజ చేస్తూ ఉంటే నువ్వు ఇలా తనని అనుమానించడం కరెక్ట్ కాదు అని హర్ష అంటూ ఉంటాడు. అమ్మ చామంతి, నువ్వు ఏం చేసినా ఈ ఇంటి మంచి కోసమే చేస్తావని నేను బలంగా నమ్ముతాను. కాబట్టి నువ్వు ఏం చేయదలుచుకుంటావో అది చెయ్యమ్మా, నిన్ను ఎవరూ కూడా ఆపలేరు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ అలా పూజ చేస్తూ ఉంటే అప్పుడు రమాదేవి, సరే హర్ష, నువ్వు మంచి కోసమే చేస్తుందని అంటున్నావు కదా, అది చేసే పూజను మనమంతా కూడా చూద్దాము. పూజ పూర్తయ్యేంత వరకు మనం ఇక్కడే ఉందాము, ఒక్కించు కూడా కదలకూడదు అని చెప్పి అంటూ ఉంటే, నాకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పి రోజా మనసులో అనుకుంటుంది. వీళ్ళందరి ముందు నేను మణిహారాన్ని ఎలా బయటకు తీయడం అని చెప్పి చామంతి ఆలోచిస్తూ చిట్టికి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. చిట్టి, నేను ప్రేమ్ బాబు గాయాన్ని నయం చేయడానికి పూజ మొదలు పెడతాను, కానీ ఒకవేళ ఆ టైంలో అమ్మగారు కానీ ఇంకెవరైనా అక్కడికి వస్తే నువ్వు నాకు వాళ్ళని అక్కడి నుండి వెళ్ళగొట్టేలాగా సాయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మణిహారం గురించి ఎవరికీ తెలియకూడదు అని చెప్పి చామంతి అనుకుంటుంది. పూజ పూర్తయిన వెంటనే మణిహారాన్ని నువ్వే దాచేయాలి అని చిట్టిని చామంతి అడగడంతో, సరే చామంతి చేస్తాను అని చిట్టి అంటూ ఉంటాడు. అలా అందరూ అక్కడ నిలబడి ఉండగా వాళ్ళను వెళ్ళగొట్టడం కోసం అని చెప్పి చామంతి ముందుగానే సిద్ధం చేసిన మిరపకాయల పొగను చిట్టి తీసుకొచ్చి అక్కడ పడేస్తాడు. ఇక దాంతో ఆ మిరపకాయల ఘాటుకి అందరికీ విపరీతంగా దగ్గొస్తూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ఈ ఘాటు ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి రమాదేవి దగ్గుతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ పొగను తట్టుకోలేక రోజా, దీక్ష, జగదీష్, హర్ష వీళ్ళంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళంతా అలా పక్కకు వెళ్ళిపోగానే ఆ మణిహారాన్ని సూర్య భగవానుడి కిరణాలు పడేలాగా చేసి ఆ కిరణాలు ప్రేమ్ గుండెల మీద పడేలాగా చామంతి చేస్తుంది. ఇక ఎప్పుడైతే ఆ కిరణాలు ప్రేమ్ గుండెల మీద పడతాయో అప్పుడే తనకైన గాయం మొత్తం కూడా నయమైపోతుంది. ఇక వెంటనే చిట్టికి చామంతి ఆ మణిహారం ఇచ్చేస్తుంది. ఇక దాంతో చిట్టి మణిహారాన్ని దాచేస్తాడు. ఇక పొగ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రమాదేవి, రోజా వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అప్పుడు రోజా ఎలాగైనా సరే దీని బండారాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి, ఏం పూజ చేశావే నువ్వు, ప్రేమకైన గాయం అలా ఎలా నయమైపోయింది అని చెప్పి అంటూ ఉంటే, చెప్పాను కదమ్మా సూర్య భగవానుడి పూజ అని, ఈరోజు రథసప్తమి కాబట్టి పూజ చేస్తే అంతా కూడా మంచి జరుగుతుంది, అలాగే ప్రేమ్ బాబుకి నయమైపోయింది అని చామంతి అంటూ ఉంటుంది. అత్తయ్య నాకెందుకో దీని మీద అనుమానంగా ఉంది, ఇది ఇక్కడ ఏదో దాస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఏయ్ ఏముంది ఆ ప్లేట్లో అని చెప్పి రోజా అంటూ ఉంటే, ఏముంటాయమ్మా, పూలు మాత్రమే ఉంటాయి, అంతకు మించి నా దగ్గర ఏముంటాయి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దీని దగ్గర రాజమణిహారాన్ని నేను చూశాను అత్తయ్య గారు, ఆ రాజమణిహారం ఉపయోగించే ప్రేమ్ గాయాన్ని ఇది మానిపించింది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు రోజమ్మ, ఉపేంద్ర దగ్గర ఉండాల్సిన రాజమణిహారం నా దగ్గర ఎలా ఉంటుంది, మీరు అన్యాయంగా నా మీద నిందలకు వేయకండి అని చెప్పి చామంతి అంటూ ఉంటే, దాన్ని ఎలా బయటకు తీయాలో నాకు తెలిసే అంటూ అక్కడున్న పువ్వులను రోజా గుమ్మరిస్తుంది. ఇక దాంతో ఆ పువ్వుల్లో రాజమణిహారం లేకపోవడంతో, ఇదేంటి ఇందాక నేను చూసినప్పుడు ఆ మణిహారం ఇక్కడ పెట్టావు కదా అని రోజా అంటూ ఉంటే, ఇక అప్పుడు చామంతి, రోజా అమ్మ మీకు నేనంటే కోపం ఉండొచ్చు కానీ మరీ ఇంత కోపం ఉందని అస్సలు అనుకోలేదు. రాజమణిహారం నా దగ్గరే ఉంటే ఇప్పుడు కూడా నా దగ్గరే ఉండాలి కదా, కావాలంటే మీరు ఇక్కడ మొత్తం కూడా వెతుక్కోండి, అవసరమైతే నా గదిలో కూడా వెతుక్కోండి, ఆ రాజమణిహారం నా దగ్గర లేదు, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చామంతి అంటూ ఉంటే, అమ్మ రోజా ఇలా అనవసరంగా ఒక మనిషి మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు. రాజమణిహారం ఉపేంద్ర పోగొట్టాడు, అంతేకాని చామంతి దగ్గర ఆ హారం ఎలా ఉంటుందమ్మా అని చెప్పి హర్ష రోజా మీద మండిపడతాడు. ఇక ఆ విధంగా మొత్తానికి చామంతి రోజాని అందరి ముందు పిచ్చిదాన్ని చేస్తుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, నువ్వు ఈరోజు తప్పించుకుని ఉండొచ్చు, కానీ ఆ రాజమణిహారం నీ దగ్గరే ఉందని నాకు తెలిసింది కాబట్టి ఎప్పటికైనా దాన్ని నేను సొంతం చేసుకొని తీరుతాను అని చెప్పి రోజా చామంతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోవైపు చంద్రిక ప్రేమకైనా గాయం మానిపోవడంతో చాలా సంతోషిస్తుంది.
అసలు చామంతి ప్రేమ్ బాబు అంటే ఇష్టం లేదని అంటుంది, మళ్ళీ ప్రేమ్ బాబు కోసం ఇదంతా కూడా చేస్తుంది. ఏం జరుగుతుంది, ఎందుకు తను ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి చంద్రిక చామంతి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు చిట్టి ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ప్రేమ్, నీకైన గాయాన్ని నయం చేయడానికి చామంతి ఎంత పెద్ద ప్రయత్నం చేసిందో నాకు తెలుసు, నీకు కూడా తెలుసు. తనకి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, కానీ ఎందుకు ఆ ప్రేమని భయపెట్టడం లేదో మాత్రం నాకు అర్థం కావడం లేదు అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. లేదు చిట్టి, అదంతా కూడా ట్రాష్, తనకి నేనంటే ప్రేమ లేదు అని చెప్పి ప్రేమ్ బాధపడిపోతూ ఉంటాడు. లేదు ప్రేమ్, ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి చామంతి డైరీ రాస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు, నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ నా కన్న తండ్రిని కాపాడుకోవడం కోసం మాత్రమే మిమ్మల్ని దూరం పెడుతున్నాను, మిమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నాను అని చెప్పి చామంతి డైరీలో రాసి, నా బాధను ఎవరితోనూ చెప్పుకోలేకపోతున్నాను, కనీసం ఈ డైరీలో అన్నా రాసుకుంటే నా గుండెల్లో ఉన్న భారం కాస్తైనా తగ్గుతుంది అనుకొని చామంతి డైరీని షెల్ఫ్లో పెట్టేసి తను నిద్రపోతూ ఉంటుంది. చిట్టి చామంతి డైరీని తీసుకువచ్చి ప్రేమ్కి ఇస్తాడు. ప్రేమ్, చామంతికి నువ్వంటే ఇష్టమని చెప్తే నువ్వు నమ్మలేదు కదా, ఒక్కసారి ఈ డైరీ చదువు, అప్పుడు తన మనసు ఏంటో నీకే తెలుస్తుంది అని చిట్టి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్, రే చిట్టి, ఇలా వేరే వాళ్ళ డైరీ చదవడం తప్పు, వెళ్ళి ఆ డైరీ అక్కడ పెట్టేసి రాపో అని అంటూ ఉంటే, చామంతి మనసేంటో నీకు తెలియాలంటే ఇప్పుడు నువ్వు ఈ డైరీ చదవాలి ప్రేమ్ అని చిట్టి అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ్ ఆ డైరీ తీసి చదువుతూ ఉంటాడు. డైరీలో చామంతి రాసింది చదివి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆనందంతో గెంతులు వేస్తూ, రే చిట్టి, నువ్వు చెప్పింది నిజమేరా, నిజంగానే చామంతికి నేనంటే బోలెడంత ప్రేమ ఉంది, కానీ అమ్మ చేసిన కుట్ర వల్ల తన తండ్రి ప్రాణాలు కాపాడుకోవడం కోసం మాత్రమే చామంతి నాతో పెళ్ళి వద్దని అంటుంది. చామంతికి ఎంత చెప్పినా తను ఒప్పుకోదు, కాబట్టి నేను ఒక నిర్ణయం తీసేసుకున్నానురా, ఎలాగో తన మనసులో నేనున్నానని తెలిసిపోయింది కాబట్టి ఈరోజు రాత్రికి తన మెడలో తాళి కట్టేస్తాను, ఆ తర్వాత ఏం జరిగితే అదే జరిగింది అని చెప్పి నిద్రపోతున్న చామంతి మెడలో ప్రేమ్ తాళి కట్టేస్తాడు. ఇక ఉదయాన్నే చామంతి నిద్ర లేచేసరికి తన మెడలో తాళి వేలాడుతూ ఉంటుంది. మెడలో వేలాడుతున్న తాళిని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.